జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. మహాశివరాత్రి సందర్భంగా కాశీలో ఉన్నటువంటి నా తల్లులైనటువంటి అన్నపూర్ణ మాతకు, విశాలాక్షి మాతకు, వారాహి మాతకు, ఇలా ఒకరు కాదు రెండు కాదు ముప్పై మూడు కోట్ల దేవతలు ఉంటే వాళ్ళందరికీ సంబంధించిన మాతలు ఉన్నారు కాశీలో. అందరూ సూక్ష్మ రూపంలో ఉన్నారు. వారందరికీ మనందరి తరపున మీ చంద్రశేఖర్ మహాదేవ్ లోక కళ్యాణార్థం ఈ శివరాత్రికి అమ్మా నాన్నలకు అన్నట్టుగా మనకు ఉన్నటువంటి ఈ మాతలకు చంద్రునికి నూలు పోగులాగా మీ చంద్రశేఖర్ మహాదేవ్ మనందరి తరపున ఏ విధంగా అయితే అమ్మ మనకి ఒక జత బట్టలు కొనిచ్చినప్పుడు మనం ఆ బట్టలు చక్కగా వేసుకుని, అమ్మ ఇదేదో ఒక పీసు ఊడిపోతుంది పట్టుకో అని అమ్మ ముఖాన్ని ఇస్తాము. చిన్నప్పుడు నేను అలా ఇచ్చాను, అది గుర్తుంది. అలా అందులో ప్రేమ ఉంది. అలా మనము కూడా ఈ అమ్మకు ఇలా ఇస్తున్నాము. జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. ఈ విధంగా ఒక నూట ఎనిమిది కాటన్ చీరలు కొన్నామండి. జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. ముగ్గురమ్మల మూలటమ్మలకు మనమిచ్చు కాటన్ చీరలండి ఇవి. ఒక చీర, ఇలా ఎన్నో చీరలు మన ముగ్గురమ్మల మూలపుట. జై కాశీ విశ్వనాథ్. సర్వే జనా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.